నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థము చేసుకోవడం లేదు. ఎందుకని అజాగ్రత్తగా ఉంటున్నావు? అలా ఉండకూడదు. నీకోసమే కదా పరలోకమును వీడి భూలోకమునకు వచ్చాను, నిన్ను రక్షించడానికి. నీవు పాపములో పడకుండా ఉండాలని, నన్ను శోధించిన సాతాను నిన్ను శోధించకుండా ఉండాలని, నీవు పరలోక రాజ్యము చేరాలని, నా యొద్ద నీవు ఉండాలని నేను నీకోసము ఈ మాటలు చెబుతున్నాను. నీవు చేసిన పాపముల కొరకు మీకు విడుదల కలుగచేయాలని, విముక్తి కలగచేయాలని, నీవు ఎన్ని పాపాలు చేసిన, మోసాలు చేసిన, అబద్ధాలు ఆడినా, దొంగతనం చేసిన, వ్యభిచారం చేసిన, ఎదుటివానిది ఆశించకూడదని ఎన్నిసార్లు చెప్పాను. నీవు స్వార్థము కోసము అసూయతో, ద్వేషముతో, కుట్రతో, కుతంత్రాలతో కపట వేషధారి వలె ఉన్నా నేను నిన్ను పరలోక రాజ్యములో చేర్చాలని నా ఆశ కోరిక. కాబట్టి నీ పాపము మానుకో. నేను కుంటి వారిని నడిపించాను, బాగుచేశాను.